Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన మాటను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. మనము థర్టీ ఫస్ట్ డిసెంబర్ నెలలో ప్రామిస్ కార్డ్స్ తీసుకుంటాం. మ్యాక్సిమం అందరం తీసుకుంటాం. అయితే తీసుకున్న వాగ్దానములు, ఆ ప్రామిసెస్ మనందరి జీవితంలో ఎందరి జీవితంలో నెరవేర్చబడ్డాయి, ఎందరి జీవితంలో నెరవేర్చబడలేదు అంటే, కొంతమంది జీవితంలో తీసుకున్న మరుసటి రోజే నెరవేర్ నెరవేర్చబడవచ్చు, లేదంటే వన్ వీక్లో కొంతమంది జీవితంలో నెల పట్టవచ్చు, కొంతమంది జీవితంలో ఆరు నెలలు పట్టవచ్చు నెరవేర్చబడ్డానికి. అయితే మనము తీసుకున్న ఆ యొక్క ప్రామిస్ను, దేవుని యొక్క వాగ్దానమును మనం థర్టీ ఫస్ట్ నైట్ తీసుకున్నామా, జనవరి ఫస్ట్ తీసుకున్నామా అనేది కాదు, కానీ మనం తీసుకున్నటువంటి ఆ వాగ్దానము, ఆ ప్రామిస్ కార్డును, దేవుడి మాటను, బైబిల్లో తీసిన మాటను మనము ఆ మాటను మనం మెడిటేట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైతే తీసుకున్న వాక్యాన్ని మన జీవితానికి ఎప్పుడైతే మెడిటేట్ చేసుకుని అప్లై చేసుకుంటామో అది మన పట్ల కార్యరూపం దాల్చుతుంది. తీసుకున్న వాగ్దానాన్ని మనం బైబిల్లో పెట్టి ప్రభువా అని బైబిల్లో పెట్టి దాన్ని మర్చిపోతే అది కార్యము జరగదు మన పట్ల. ప్రతి దినము దేవుడు ఏ మాటనైతే మనకిచ్చాడో ఆ మాట ప్రకారంగా ప్రతి దినము ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థించేవారుగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆ వాగ్దానము మన పట్ల ఖచ్చితంగా అది డే నెక్స్ట్ డే అవ్వచ్చు, వన్ వీక్ అవ్వచ్చు, వన్ మంత్ అవ్వచ్చు, ఫైవ్ మంత్స్ అవ్వచ్చు, వన్ ఇయర్ అవ్వచ్చు, ఏది ఏమైనా ఖచ్చితంగా మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు మన దేవుడు. ఆయన మాట ఇచ్చాడంటే మన పట్ల ఖచ్చితంగా జరుగు తీరుతుంది, అంతే, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఆయన సత్యవంతుడు, ఆయన వాక్యమై ఉన్న దేవుడు సత్యవంతుడు, ఆయన వాక్య సారాంశమే సత్యము. కనుక ఆయన మాట ఎప్పుడు కూడా నెరవేర్చబడలేదు అనేది లేదు. ఎప్పుడు కూడా భూమి ఆకాశంలో గతించినప్పుడు కూడా దేవుని మాట ఎప్పుడు నెరవేర్చబడుతూనే ఉంటుంది, అందులో ఎటువంటి తిరుగులేదు. దేవుడిచ్చిన వాగ్దానం మన పట్ల ఎప్పుడు నెరవేరుతుంది అనేది మనం చూసినట్లయితే బైబిల్లో పొందుపరచబడినటువంటి ప్రతి మాట, వాగ్దానాలన్నీ కూడా కండిషనల్ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా షరతులతో కూడినవి. నువ్వు నా వైపుకు తిరిగితే నేను నీ వైపుకు తిరుగుతాను అన్నట్లుగా షరతు అంటే నువ్వు ఇలా చేస్తే నేను ఇలా ఇస్తాను అన్నట్లుగా ప్రతిది కూడా షరతులతో కూడినది. ఆ వాగ్దానాలు ఎప్పుడు మన పట్ల నెరవేరుతాయంటే మొట్టమొదటిగా దేవుని వైపు చూస్తే మన యొక్క మనకు దేవుడిచ్చినటువంటి వాగ్దానము నెరవేరుతుంది. ఎవరు చూస్తారు దేవుడి వైపుకి?
ఎవరు చూస్తారంటే ఎవరికి దేవుడు కావాలో, ఎవరు కష్టాల్లో ఉన్నారో, ఎవరు శోధనలో ఉన్నారో, ఎవరు అవసరతల్లో ఉన్నారో వారే చూస్తారు దేవుని వైపుకి. ఎవరైతే ఆయన వైపుకి చూస్తారో వారికే వాగ్దానం వారి పట్ల నెరవేరుతుంది. ఉదాహరణకు రక్తస్రావం కలిగిన స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి ఉంది. ఆమెకి దేవుడు అవసరమై ఉంది. అనేకమైన డాక్టర్లను సంప్రదించింది, అయినా తగ్గలేదు. ఎప్పుడైతే ప్రభు యొద్దకు వచ్చి ఆమె ప్రభు మీద ఎప్పుడైతే ఆధారపడిందో వెంటనే ఆయన వస్త్రపు చెంగు ముట్టగా ఆమె స్వస్థత నొందింది. రెండవదిగా దేవుని వాగ్దానం పట్ల విశ్వాసము కలిగిన వారికి దేవుని యొక్క వాగ్దానం నెరవేరుతుంది. నా దేవుడు గొప్పవాడు, నాకు ఏదైనా చేయగలడు అని మనము నమ్మాలి. క్రీస్తు మాటను నమ్మాలి. వినుట ద్వారా విశ్వాసము కలుగునని వాక్యమైతే ఉంది. దేవుని యొక్క మాటను వినుట ద్వారా మనం విశ్వాసములో ఇంకా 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 మనము ఒక స్టెప్ ఎక్కుతూనే ఉంటాం. అలాగా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని హెబ్రీ పదకొండు ఆరులో మాట్లాడుతున్నట్లుగా మనము దేవుని పట్ల విశ్వాసము కలిగి ఉంటే ఖచ్చితంగా వాగ్దానం మన పట్ల నెరవేరుతుంది. మూడోదిగా చూస్తే నిరీక్షణ గల వారికి దేవుని యొక్క వాగ్దానము నెరవేరుతుంది. ఎందుకు అంటే వారు ప్రభు మీద ఆధారపడతారు. నా ప్రభు, నా రక్షకుడు, నా రక్షణకర్త నన్ను ఖచ్చితంగా ఈ పరిస్థితి నుండి నన్ను బయటకు తీసుకెళ్తాడు అని వారికి హండ్రెడ్ పర్సెంట్ దాని మీద నేను బయటికి వెళ్ళిపోతాను అనే నిరీక్షణ వారికి ఉంటుంది. వారికి వాగ్దానం వారి పట్ల నెరవేరుతుంది. నాలుగోదిగా మనం చూ చూస్తే దేవుని కొరకు సమర్పించుకున్న వారికి దేవుడిచ్చే వాగ్దానాలు నెరవేరుతాయి. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు అందరూ కూడా అందరూ ప్రభుకు సమర్పించుకుని ప్రభువును వెంబడించిన వారే. ప్రభు వారికి చెప్పారు ఏమనంటే, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని. వారు అలాగే యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత సర్వ సృష్టికి వెళ్ళి ప్రభు చెప్పినట్లుగానే సువార్తను ప్రకటించుండగా, దేవుడు చెప్పినట్లుగానే వాగ్దానం చెప్ చేసినట్లుగా వారి వెనువెంట ఉండి వారు చేసే కార్యాలను స్థిరపరుచుతూ ప్రభు వెనువెంట వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అది వారి పట్ల ఎవరైతే సమర్పించుకుంటారో వారికి దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చబడుతుంది. చివరగా ఐదోదిగా మనం చూస్తే దేవుని యందు భయభక్తులు గలవారికి, దేవుని యందు భయభక్తులు గలవారికి దేవుని యొక్క వాగ్దానము ఖచ్చితంగా నెరవేర్చ నెరవేర్చబడుతుంది. దేవునిపై నమ్మకము, దేవునిపై భయము, దేవునిపై భక్తి ఉన్నవారు తీసుకున్న వాగ్దానాన్ని బైబిల్లో పెట్టుకుని ఉంచరు.
ఖచ్చితంగా ఈ వాగ్దానము కార్యరూపం దాల్చాలని నా పట్ల అని వారు ఆ వాగ్దానం కొరకు ఆ వాగ్దానం కొరకు వారు ఏం చేస్తారు? దివారాత్రులు ప్రతి క్షణము వారు ఎప్పుడు ప్రార్థన చేసుకున్నప్పుడు కూడా ఆ వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థిస్తారు. కనుక దేవుని యందు భయభక్తులు గలవారు విధేయతతో ఉంటారు. దేవుని పట్ల ఎంతో విధేయతతో, ఎంతో దీనంగా దేవుని యందు భయము భక్తితో ఉంటారు. కనుక ఖచ్చితంగా దేవుని యొక్క వాగ్దానము వారి పట్ల నెరవేరుతుంది. ఎందుకంటే ఆసక్తితో ప్రార్థన చేస్తారు కాబట్టి వాగ్దానము నెరవేర్చబడుతుంది. మాట్లాడుతున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మాటను నమ్మండి. దేవుని యొక్క వాగ్దానాన్ని విశ్వసించి పొందుకుంటున్నామనే నిరీక్షణతో ఎదురు చూడండి. ఇది నా పట్ల నెరవేరుతుంది అని ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్చబడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మాట ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడిచ్చిన మాట అది. ఎవరో ఏదో చెప్పారు మాట కాదు అది. దేవుడు స్వయంగా బైబిల్లో ఆయన భక్తులతో మాట్లాడిన మాటలు ప్రతి మాటను మన జీవితానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే అది వాగ్దానమే కాదు. కనుక తీసుకున్న మాటను అప్లై చేసుకుని దాని కొరకు ప్రార్థించండి. అది పొందుకునే వరకు దాన్ని పట్టుకొని అయ్యా కార్యం చేయ ప్రభా, కార్యం చేయ ప్రభా అని అడిగి దేవుని సన్నిధిలో పొందుకోండి. దేవుని యొక్క మాటలు మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. God bless you.